హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో ఒక ఐదు రోజుల పాటు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అలాగే మనకి మే రెండో వారం అలాగే మూడో వారంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మనం చెప్పిన విధంగానే మనకి మే మొదటి వారంలో మనకి వర్షాలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి మే మొదటి వారంలో అంటే మనకి ఈరోజు మనకి మార్నింగ్ నుంచి సాయంకాలం సమయం వరకు మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో వర్షాలు అనేవి ఈదురుగాలులతో నమోదవడం జరిగింది. అన్ని భాగాలకు వర్షాలు అనేవి విస్తరిస్తాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి అన్ని భాగాలకు వర్షాలను టచ్ చేసుకుంటూ మనకి వర్షాలు అనేవి ఈరోజు మార్నింగ్ నుంచి సాయంకాలం సమయం వరకు అంటే మనకి చెన్నై, తమిళనాడు పరిసర ప్రాంతాల వరకు కూడా ప్రస్తుత సమయంలో మనకి చెన్నై, తమిళనాడు పరిసర ప్రాంతాల్లో వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. అంటే ఈరోజు మార్నింగ్ సమయంలో మనకి విజయవాడ, గుంటూరు మీదుగా మనకి మచిలీపట్నం, అలాగే దివిసీమ భాగాలకు, అలాగే గుంటూరు, బాపట్ల, అలాగే చీరాల, ప్రకాశం జిల్లా, అలాగే రాయలసీమ జిల్లాల మీదుగా మనకి తమిళనాడు, అలాగే చెన్నై పరిసర ప్రాంతాలకు మనకి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదవడం జరిగింది. ఆ కాబట్టి మనకి రేపటి వాతావరణ పరిస్థితి ఒక్కసారి పరిశీలిస్తే మనకి రేపు కూడా మనకి ఈ విధంగానే మనకి ఆకాశం మేఘావృతమై మనకి వర్షాలు అనేవి అన్ని భాగాలకు విస్తరించే అవకాశం అయితే మరలా కనిపిస్తుంది.
ఏ చేపలు చిన్న చిన్న చేపలు.
కాబట్టి మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. మనకి ఒక ద్రోణి ప్రభావంతో మనకి ఈ వర్షాలు అనేవి నమోదవుతున్నాయి కాబట్టి మే మొదటి వారంలో మనకి వర్షాలు అనేవి ఉంటాయని చెప్పడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. కాబట్టి మనకి రేపటి నుంచి మనకి మరో ఐదు రోజుల పాటు మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో వర్షాలు అనేవి నమోదవడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అంటే మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, అలాగే ఈ జిల్లాల్లో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదవడం జరుగుతుంది. ఉరుములు మెరుపులు పిడుగులు అనేవి అత్యధికంగా నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగా మనకి ఉష్ణోగ్రతలు అనేవి అత్యధికంగా నమోదవుతున్నాయి కాబట్టి మనకి ఉరుముల తీవ్రత అనేది అత్యధికంగా నమోదవుతున్నాయి. కాబట్టి మనకి వర్షాలతో పాటు ఉరుములు మెరుపులు పిడుగులు అనేవి అత్యధికంగా నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, చిత్రవలస ఈ పరిసర ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాలకు మాత్రమే మోస్తారు నుంచి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే రానున్న మరో ఐదు రోజుల పాటు అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి ఉత్తరాంధ్ర ప్రజలు కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే ఉరుముల తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుంది. అలాగే గాలుల తీవ్రత కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాలో మనకి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈదురుగాలు పిడుగులతో నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుచున్నాను. రాయలసీమ జిల్లా అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో కూడా మనకు కొన్ని ప్రాంతాలకు మోస్తరు వర్షాలు, మరికొన్ని ప్రాంతాలకు అయితే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఉరుముల తీవ్రత అనేది అధికంగా ఉంటుంది. అలాగే ఈదురుగాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మరో ఐదు రోజుల పాటు ఇలాంటి వాతావరణం అనేది కొనసాగే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి వర్షాలు అనేవి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లా వ్యాప్తంగా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి రానున్న ఒక ఐదు రోజుల పాటు వాతావరణ పరిస్థితులు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే మే రెండో వారంలో మనకి వర్షాలు ఉంటాయి, కానీ చాలా తక్కువ చోట్ల మాత్రమే వర్షాలు అనేవి పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. మరి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ మాత్రమే చాలా తక్కువ చోట్ల మాత్రమే మే రెండో వారంలో వర్షాలు నమోదవుతాయి. అలాగే మనకి మే రెండో వారంలో అత్యధికంగా వర్షాలు అనేవి మనకి నలభై రెండు నుంచి నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలోకి చేరే అవకాశాలు అయితే మే రెండో వారంలో కనిపిస్తుంది. మే మొదటి వారంలో వర్షాలు నమోదవుతాయి. మే రెండో వారంలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు, ఎండల తీవ్రత అనేది అత్యధికంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మరలా మే మూడో వారంలో మనకి మరలా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి మనం రానున్న రోజుల్లో మే మూడో వారం గురించి మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. ప్రస్తుతం మే మొదటి వారంలో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో మనకి మధ్యాహ్నం లేదా సాయంకాలం లేదా రాత్రి సమయంలో మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులతో, ఎదురుగాలులతో మనకి భారీ నుంచి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మే మొదటి వారంలో మరో నాలుగు రోజులు లేదా ఐదు రోజుల పాటు వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుచున్నాను. ముందుగా కనుక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.